నా పేరు డాక్టర్ సూర్యనారాయణ. నేను గత 22 ఏళ్లగా యూకేలో పనిచేస్తూ ఉన్నాను. ఈ మనోమధ్యనే భారతదేశానికి వచ్చాను. మనందరిలోని డయాబెటీస్ అనేది చాలా ఎక్కువగా ఉంది అనేటువంటి విషయాన్ని గమనించి తెలుసుకున్న తర్వాత ఇటువంటి ప్రోగ్రాం ఏదైనా ఉంటే అందరికీ ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో యోగాని, దాంతోపాటుగా దానికి అవసరం ఉండేటువంటి వివిధ విషయాల్ని కలిపి ఒక డయాబెటీస్ రివర్సల్ ప్రోగ్రామ్ గురించి ప్లాన్ చేస్తున్నాము. ఈ రోజుల్లో డయాబెటీస్ గురించి చాలామంది ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. అందులో ముఖ్యంగా ఏంటంటే తెలిసిన విషయం, 2006లోనే ఒక 40 మిలియన్ భారతదేశంలో డయాబెటీస్తో బాధపడే వాళ్ళు ఉండడానికి అవకాశం ఉందన్నారు. అది 2025కి వచ్చేటప్పటికి 70 మిలియన్ వరకు ఉండొచ్చునని అంచనా. సో ఇంతమంది ఈ రకమైనటువంటి అనారోగ్యం, మధుమేహం ఏదైతే ఉందో అది మన దేశంలో చాలా ఎక్కువ ఉన్నట్లుగా మనకి తెలుస్తుంది. అయితే దీనికి ఏంటంటే రకరకాల వైద్యాలు ఉన్నాయి. ప్రస్తుతానికి అలోపతిలో కూడా కొత్త కొత్త వైద్యాలు వస్తున్నాయి. ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి ఈ సైంటిఫిక్ అడ్వాన్స్మెంట్స్లో తెలుస్తున్న విషయాలు ఏంటంటే, మధుమేహాన్ని ఒక్క మందులతోనే కాదు, అంటే దాన్ని కంట్రోల్ చేయడం ఒకటే కాకుండా దాన్ని రివర్స్ చేసే పద్ధతి కూడా తెలుస్తోంది. ఇది సైంటిఫిక్గా చాలా వరకు దీని మీద రీసెర్చ్ జరిగి ఇది ఎలాగైతే సాధ్యం అవుతుందో అనేటువంటి విషయం గురించి చాలా వరకు అండర్స్టాండింగ్ వచ్చేసింది. సో ఈ ప్రాసెస్లో మనం ఒక డైటే కాకుండా వేరే విషయాలను కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసి మనం ఈ మధుమేహం అనేటువంటి వ్యాధి నుంచి పూర్తిగా ఆల్మోస్ట్ రివర్సల్ వచ్చేసి మందులు అవసరం లేకుండా జీవించడానికి అవకాశం ఉండే పరిస్థితి కల్పించవచ్చు అనేటువంటి విషయం సైన్స్కి కూడా తెలిసింది, తెలుసుకున్నారు. అది చాలామంది ఆచరించి ఆ రకమైన పరిస్థితిని పొందుతున్నారు. సో ముందుగా అసలు డయాబెటీస్ అంటే ఏంటి అన్న దాని గురించి ఒకసారి బ్రీఫ్గా తెలుసుకుని ఆ తర్వాత ఈ ప్రాసెస్ గురించి కూడా కొంచెం బ్రీఫ్గా మనం మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా ఏంటంటే మధుమేహం ఆర్ డయాబెటీస్ అనేది ఏంటంటే బ్లడ్ షుగర్ మీ అందరికీ తెలిసినట్లుగా ఉండడం, ఎంత ఉండాలో అంతకన్నా ఎక్కువగా ఉండడం అనే పరిస్థితిని డయాబెటీస్ అంటారు. సో దీనివలన ఇది ఎందుకు కలుగుతుంది? ఇందులో రెండు రకాలు ఉన్నాయి. ఒక రకంలో ఏంటంటే మనకు తెలుసు ఇన్సులిన్ అనేటువంటి పదార్థం మన బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది అని. ఇందులో టైప్ 1 అని టైప్ 2 అని రెండు రకాలు ఉన్నాయి. మొట్టమొదటిగా టైప్ 1 ఏంటంటే ఇన్సులిన్ సరిపోయినంత లేకపోవటం వల్ల.
రెండోది, ఇన్సులిన్ ఉన్నది కావాల్సినంత ఉన్నప్పటికీ అది చేయగలసినటువంటి ఏదైతే పని ఉందో అది సరిగ్గా జరగకపోవడానికి ఏ రకమైన కారణాల వల్ల జరగట్లేదో అవన్నీ తెలుసుకుని అది టైప్ 2 అంటారనమాట. దానికి ముఖ్యంగా జరిగే విషయం ఏంటంటే ఇన్సులిన్ తగు మోతాదుగా ఉన్నప్పటికీ అది చేయాల్సిన పని జరగకపోవడం వలన. సో ఈ రకమైనటువంటి విషయాలు జరగడం వలన మన బ్లడ్ షుగర్స్ కొంచెం మామూలుగా ఉండవలసిన దానికన్నా హెచ్చుగా ఉంటాయన్నమాట. అయితే దానివల్ల మనకు వచ్చే ఇబ్బంది ఏంటి అని మనం ప్రశ్నించవచ్చు. సో ఇప్పుడు షుగర్ పెరిగిందనుకోండి, దాని తాలూకు ఎఫెక్టు రకరకాలుగా మన అవయవాలు అన్నిటి మీద ఉంటుంది. దానికి ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి ఏంటంటే చాలామందికి హార్ట్ అటాక్లు, లేకపోతే కిడ్నీ ప్రాబ్లమ్స్, ఇంకా చెప్పుకోవాలంటే స్ట్రోకు, అటువంటివన్నీ కూడా కలగడానికి ముఖ్యంగా డయాబెటీస్ కారణం అవ్వచ్చును అనేటువంటి విషయం సైన్స్కి చాలా వరకు తెలుసు ఇప్పుడు. అందుగురించే ఇప్పుడు ఏంటంటే అలోపతి మెడిసిన్లో కూడా ప్రాక్టీస్లో చాలా వరకు ఎంత ఎర్లీగా డిటెక్ట్ చేస్తామో దాన్ని ఎంత బాగా కంట్రోల్ చేస్తే రకరకాల కాంప్లికేషన్లు రాకుండా ఉంటాయి అనేటువంటి విషయం అందరికీ తెలుసున్నదే. డయాబెటీస్లో కళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతాయి, బ్రెయిన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది, తర్వాత కాళ్ళు చేతుల్లో కూడా కొంచెం మొద్దుపారడం అలాంటివన్నీ. సో ఇదంతా నర్వస్ సిస్టమ్కి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఉండే అవకాశం ఉంది. ఇటువంటి ఇబ్బందులన్నీ కలుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని మనకు తెలిసిన తర్వాత దీన్ని ఒక రకంగా కంట్రోల్ చేయడం కానీ, దాన్ని ఇంకా నిజంగా చెప్పాలంటే పూర్తిగా రివర్స్ చేసే పద్ధతిని కానీ మనం ఆచరించడం కానీ, దాని గురించి తెలుసుకోవడం కానీ చాలా అవసరం అనేటువంటి విషయం మనందరికీ అవగతం అవుతూనే ఉంది. సో ఈ పరిస్థితుల్లో ఏంటంటే దీని అంతటినీ ఒక మెటబాలిక్ సిండ్రోమ్ అనేటువంటి విషయాన్ని ఇప్పుడు కనిపెట్టబడింది, ఆర్ తెలుసుకోబడింది. దాంట్లో ఇంకా ఫీచర్స్ ఏంటంటే ఫ్యాటీ లివర్ అంటారు, ఆ తర్వాత ఏమో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందంటారు. ఇవన్నీ కూడా ఒకే రకమైనటువంటి ఇబ్బంది వల్ల కలుగుతున్నట్లుగా తెలుస్తోంది. సో దీనికి ఏంటి అసలు ఉపాయం ఏమిటి అన్న దాని గురించి చూస్తే కొంత డైటు, కొంత ఎక్సర్సైజు, ఇవన్నీ కలిపి తర్వాత లైఫ్ స్టైల్లో కొన్ని చేంజెస్, ఇవి చేసుకుంటే చాలా వరకు దీన్ని రివర్స్ చేయొచ్చునని మనకు తెలుస్తోంది. దాంట్లో భాగంగా యోగాను కూడా ఉపయోగించడం వలన ఈ విషయాన్ని మనం సులువుగా సాధించవచ్చు అనేటువంటి విషయం డాక్టర్ ప్రభు గారితో మాట్లాడిన తర్వాత కూడా అర్థమవుతుంది. సో ఈ రెండింటిని కంబైన్ చేసి, లేకపోతే ఈ మూడింటిని నాలుగిటిని, ఈ మనం మాట్లాడుకునే నాలుగు విషయాల్ని కంబైన్ చేసి ఒక రకమైన ప్రోగ్రాంతో మనం డయాబెటీస్ని రివర్స్ చేసుకోవచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.